మనుషులను...మనసులను కదిలించే ముఫాసా. మనం చూసే ప్రతి సినిమాలో మనలోని నిజ జీవిత పాత్రలను మనలోని కొంతమంది తెర మీద పోషించి మనల్ని మెప్పించడం సహజమే. కానీ మనలోని భావావేశాలను జంతువులతో డిజిటల్ రూపంలో పలికించి మన మనసులను కదిలించడమంటే సామాన్యమైన విషయం కాదు. ఈ విషయంలో హాలీవుడ్ని నిజంగా అభినందించాలి. కానీ హాలీవుడ్ కన్నా మన టాలీవుడ్ నలభై ఏళ్ల క్రితమే, అంటే డిజిటల్ సాంకేతికత మనకు పరిచయం కాని రోజుల్లోనే ఇటువంటి కోవలోనే మనకూ ఓ సినిమా పరిచయం చేసింది. ఆ సినిమా పేరే 'మాకూ స్వాతంత్య్రం కావాలి'. ఇక్కడ టాలీవుడ్, హాలీవుడ్ చేసిందా అన్నది కాదు. మనుషులకు జంతువుల్లో కూడా భావావేశాలు పలికించవచ్చనే విషయం రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన 'the lion king' cinema సిరీస్లో వచ్చిన రెండో భాగం ముఫాసా. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని దేశాల్లో, అన్ని భాషల్లో విడుదలైంది. ఈ సినిమాకి అన్ని భాషల్లో పేరున్న గొప్ప నటీనటులు డబ్బింగ్ చెప్పడం మరో విశేషం. తెలుగులో ప్రముఖ నటులు మహేశ్ బాబు, సత్యదేవ్, బ్రహ్మానందం, ఆలీ తదితరులు తమ వాయిస్ ఇచ్చారు. కాబట్టి సినిమా చూస్తున్నంత సేపు మన నేటివిటీకి ఎక్కడా తగ్గదు. ఒక్క పేర్లతో తప్ప ఈ సినిమాకి బారీ జెర్కిన్స్ దర్శకుడు. కథాపరంగా లయన్ కింగ్కి కొనసాగింపైన ఈ ముఫాసాలో సింబా, నాలా సింహాలకు కియారా అనే ఆడసింహం పుడుతుంది. టిమన్, పుంబా దగ్గర కియారాని వదిలేసి సింబా, నాలా సింహాలు తమ ఇంకో బిడ్డకు జన్మనివ్వడానికి సెరెన్ ఒయాసిస్కు బయలుదేరతాయి. అప్పుడు రఫీకి అనే కోతి కియారాకు తాను సింబా వయసులో ఉన్నప్పుడు జరిగిన ముఫాసా కథ గురించి చెబుతుంది. ప్రముఖ డబ్బింగ్ ఆర్టిస్ట్ ఆర్సీఎం రోజు ఈ రఫీకి గాత్రదానం చేశారు. కథంతా ఈ రఫీనే చెప్తాడు. ముఫాసా అనే పిల్ల సింహం ఓ తుఫానులో చిక్కుకొని తన తల్లిదండ్రుల నుంచి విడిపోతుంది. అలా నీళ్లలో ముఫాసా కొట్టుకుపోతూ టాకా అనే మరో సింహం పిల్లను కలుస్తుంది. టాకా తల్లిదండ్రులు ఒబాసి, ఈసా. వీళ్ళిద్దరూ వారి పాత్ర వాళ్ళు వారి వారి ప్రాంతంలో రాజు రాణిగా రాజు రాణిగా ఉంటారు. తర్వాత సినిమా అంతా ముఫాసా తల్లిదండ్రులు చేరుకుంటారా లేదా అన్నదే ఈ సినిమా స్క్రీన్ ప్లే. స్క్రీన్ ప్లే పిల్లలకు బాగా నచ్చుతుంది. అలాగే పెద్దల మనసులను కదిలిస్తుంది. ఎక్కడా గ్రాఫిక్స్ అన్నది తెలియకుండా నిజ జీవితంలో జంతువుల కథను దగ్గరగా చూసినట్లు అనిపిస్తుంది. Worthful movie for family.